రిబ్కా సిద్ధపరిచిన రుచిగల విందు రొట్టెను తన కుమారుడగు యాకోబు చేతికియ్యగా, యాకోబు తన తండ్రి యొద్దకు వచ్చి, తండ్రీ అని పిలువగా, నా కుమారుడా, నీవెవరవని అడిగెను. యాకోబు, నేను ఏశావు నీ జ్యేష్ఠకుమారుడను. నీవు చెప్పిన ప్రకారము చేసియున్నాను. నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి, నేను వేటాడి తెచ్చిన దానిని తినుము. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, ఇంత శీఘ్రముగా నీకు ఎలా దొరికింది అడుగగా, యాకోబు, నీ దేవుడైన యెహోవా నా ఎదుటికి దాని రప్పించుట చేతనే అని చెప్పెను. అప్పుడు ఇస్సాకు, నా కుమారుడా, నీవు ఏశావువో కావో నేను నిన్ను తడవి చూచెదను, దగ్గరకు రమ్మని చెప్పెను. యాకోబు ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతని తడవి చూచి, స్వరము యాకోబు స్వరముగాని చేతులు ఏశావు చేతులే అనెను. యాకోబు చేతులు అతని అన్నయ్య అయిన ఏశావు చేతుల వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతడు వేటాడి తెచ్చినది తిని ద్రాక్షారసము త్రాగెను. ఇస్సాకు, నా కుమారుడా, దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకో మనగా అతడు ముద్దు పెట్టుకొనెను. అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఆశీర్వదించెను.